హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అందరికీ శుక్రవారం శుభోదయం. అందరిళ్ళల్లో లక్ష్మీదేవి తాండవాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజ అయితే ఇప్పుడే అయిపోయింది. ఇప్పుడే కాదు, ఎప్పుడో అయిపోయింది. అదిగో పూజ అయిపోయింది. ఆ వీడియో కూడా పెట్టాను ఈరోజు అమ్మవారి పాటతోటి. ఇంకా పైకి వచ్చేసి అదిగో టీ అయితే పెట్టుకున్నాను. టీ కాగుతా ఉన్నాయి. ఇగో టీ కాగుతున్నాయి. ఈరోజు ఎందుకో టీ తాగాలి అనిపించింది. ఒక్కొక్క రోజు ఎప్పుడన్నా అట్లా పొద్దున్నే తాగుదాము అనిపిస్తే పెట్టుకుంటాను. ఇంకా పని మొత్తం అయిపోయింది, పూజలు అన్నీ అయిపోయినాయి కదా, ఖాళీగా ఉండగా అందుకని టీ తాగాలి అనిపించింది. టీ పాలు రెండు పెట్టాను పొయ్యి మీద. అయితే టీ తాగుతూ మళ్ళీ మంచి మాటలు మాట్లాడుకుందాం టేబుల్ మీదకి వెళ్ళిపోయాక. ఈలోపు నేను టీ కప్పులో పోసుకొని కూర్చొని టేబుల్ మీద మాట్లాడుకుందాం. ఓకే, వచ్చేసా, టేబుల్ మీదకి వచ్చేసా. ఇగో టీ పోసుకొని వచ్చేసా. టైం వెనకాల కనిపిస్తుంది. టీ తాగుతూ మీతో మంచి మాటలు నాలుగు మాట్లాడదాము అనేసి. శుక్రవారం ఈరోజు చాలా చాలా బాగుంటుంది. అందరూ పూజలు చేసుకోవటానికి మంచిగా. శుక్రవారం కార్తీక మాసం ఫస్ట్ శుక్రవారం కదా, చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా చాలా ఈరోజు అయితే హ్యాపీగా ఉంది. అయిపోయింది కదా, టీ తాగుదాం కొంచెం, బయట కూడా వాతావరణం బాగుంది చల్లగా అనేసి ఇంకా టీ పెట్టుకుని మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈరోజు మంచి మాట ఏంటి, ఈరోజు చెప్తాను మంచి మాట. పొద్దున్నే మనము ఏదైనా ఒక పని చెయ్యాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలి అని మనం ఒక గట్టి ఇదితో ఉంటాము. ఆ పని కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చకపోతే దాన్ని ఎలా చాలామంది వెనక్కి దాన్ని లాగాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం ముందుకెళ్ళాలనే ఒకే ఒక్క సంకల్పం ఉండాలి, అంతే. ఇంకా 100 మంది పడి వెనక్కి లాగినా మనదే ఒకటే నిర్ణయం, మనం ముందుకెళ్ళాలనే నిర్ణయమే ఒకటి. మనం ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని